Hi friends, welcome to my channel smart city ruchulu. నేను మీ లత. ఇది చూస్తున్నారా, ఇది రామడుగు కోట. ఈ కోట ఇంత విశాలంగా చుట్టూ పెద్ద గోడతో ఉంటుంది. దానికి అన్ని సొరంగ మార్గాలు ఉంటాయన్నమాట. మధ్యలో ఇంత ఖాళీ ప్లేస్ ఉన్నది. ఇప్పుడు అది పిల్లలు ఆడుకోవడానికి, దాని పక్కనే స్కూల్ ఉన్నది. స్కూల్ పిల్లలు ఆడుకునే గ్రౌండ్ లాగా ఉన్నది. కానీ చూసారా ఈ సొరంగ మార్గాలు చూడండి. ఇప్పుడు ఇదేమో జగిత్యాల కోటకు దారి ఉంటుందట ఇక్కడ నుండి. నెక్స్ట్ వచ్చే సొరంగ మార్గం ఏమో లక్ష్మీపూర్ పంప్ హౌస్కు ఉంటుందట దారి. నాలుగు దిక్కుల నాలుగు సొరంగ మార్గాలు ఉన్నాయి. ఇంకొకటేమో ఎలగందుల ఫోర్టు, ఎలగందుల కోట ఉంది కదా, అక్కడికి ఉంటుందంట. ఎంత బాగుందో చూసారా. ఇప్పటికీ కూడా అంతంత పెద్ద చెట్లు దాంట్లోంచి వచ్చినా కానీ, పెద్ద పెద్ద రావి, మర్రి, జువ్వి చెట్లు వచ్చినా కానీ ఇంత కూడా చెక్కు చెదరట్లేదు. నిజంగా వెనకటి కట్టడాలే కట్టడాలు కదా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఓకే అండి, ఇంకా.